భారత స్వాతంత్ర పోరాటంలో తన ప్రాణాలను త్యాగం చేసిన తొలి మహిళా గూఢచారి గురించి మీకు తెలుసా? పంతొమ్మిది వందల రెండు మార్చి ఐదున ఉత్తరప్రదేశ్లోని బగ్పట్ జిల్లా ఖేక్రా నగరంలో జన్మించిన నీరా ఆర్య చిన్నప్పటి నుంచే దేశభక్తితో పెరిగారు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ స్థాపించిన రాణి ఝాన్సీ రెజిమెంట్ లో చేరి స్వాతంత్ర సమరంలో కీలక పాత్ర పోషించారు. నీరా ఆర్యను British C I D inspector Srikanth Jairanjan Das తో వివాహం చేశారు. కానీ ఆమె నేతాజీ ఆర్మీలో పనిచేస్తుందని తెలిసిన భర్త అడ్డంకులైతే సృష్టించాడు. ఒక సందర్భంలో నేతాజీ డ్రైవర్ను కాల్చిన భర్తను దేశ రక్షణ కోసం నీరా స్వయంగా హత్య చేసింది. ఈ ఘటన తరువాత ఆమెను బ్రిటిష్ ప్రభుత్వం అరెస్టు చేసి అండమాన్ సెల్యులర్ జైలుకు పంపింది. భయంకరమైన హింసను ఎదుర్కొన్నప్పటికీ దేశానికి వ్యతిరేకంగా ఒక్క సమాచారం కూడా ఇవ్వలేదు. నేతాజీ స్వయంగా ఆమెను ఇనాలో తొలి మహిళ గూఢచారిగా గుర్తించి సత్కరించారు. స్వాతంత్రం తరువాత నీరా ఆర్య హైదరాబాద్ లో పుష్పాలు అమ్ముతూ జీవించారు. దురదృష్టవశాత్తు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది జూలై ఇరవై ఆరున ఉస్మానియా హాస్పిటల్లో కన్ను మూశారు. ధైర్యం, త్యాగం, దేశభక్తి కలిపిన ఆమె జీవితం మన చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయింది. దేశం కోసం తన కుటుంబాన్నే త్యజించిన వీరనారి నీరా ఆర్య మనందరికీ స్ఫూర్తి ప్రదాత. ఓవరాల్ గా నీరా ఆర్య యొక్క గొప్ప స్ఫూర్తి గురించి మీరేమనుకుంటున్నారు? కామెంట్లు అయితే తెలపండి. అలాగే మహిళా స్వాతంత్ర సమర యోధురాల్లో మీ ఫేవరెట్ పర్సన్ ఎవరో ట్యాగ్ అయితే చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు కావాలంటే RUNTV TELUGU channel ను లైక్ చేసి సబ్స్క్రైబ్ అయిపోండి. ఇలాంటి గుడ్ కంటెంట్ వీడియోలను మరిన్ని అందిస్తాం. I'm your Shalini Priya. జై హింద్.